తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నారావారిపల్లిలో ఏపీ సీఎం చంద్రబాబు సోదరుడు రా నారా రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఆ ప్రక్రియ కూడా ఇప్పటికే ప్రారంభమయ్యాయని చెప్పుకోవచ్చు. అంటే ఆయన తల్లిదండ్రులైనటువంటి అమ్మన్నమ్మ కర్జున్ నాయుడు సమాధులకు ఉత్తరంగా ఉన్నటువంటి ఈ స్థలంలోనే అంత్యక్రియలు జరగబోతున్నాయి. మనం చూస్తున్నాం, వింటూనే ఉన్నాం. ఆ ఇంటి దగ్గర ఆ ఒక ప్రాసెస్ కూడా ఇప్పటికే స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. మరో గంట సేపులో అంత్యక్రియలు కూడా ఇక్కడ నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. మనం చూడొచ్చు, ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు అయితే ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. మనం చూస్తున్నాం, ఉదయం నుంచి కూడా కొంత క్లైమేట్ అయితే చేంజ్ అయింది. వర్షం పడే సూచనలు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి సో పైన ఒక షెడ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఇక్కడికి ముఖ్యమైనటువంటి విఐపీస్ వచ్చేటువంటి అవకాశం ఉండడంతో మనం ఇటువైపు చూడొచ్చు, ఇక్కడ కూడా కంప్లీట్గా ఒక షెడ్స్ అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఐరన్ సంబంధించినటువంటి షెడ్స్ ఇప్పటికే హుటాహుటిన ఏర్పాటు చేస్తున్నటువంటి దృశ్యాలు అయితే చూస్తున్నాం. అయితే ఉదయం నుంచి కూడా పలువురు విఐపీలు ఇప్పటికే ఆయన పార్థివ దేహానికి నివాళులర్పించారు. మహారాష్ట్ర గవర్నర్ రాధాకృష్ణన్తో పాటు అటు ఏదైతే మంత్రులు కొంతమంది వచ్చారు. దాంతోపాటు కూడా సినీ యాక్టర్స్కి సంబంధించి మోహన్ బాబు, రాజేంద్ర ప్రసాద్, మంచు మనోజ్ ఇలా అనేక మంది కూడా ఇప్పటికే నారావారిపల్లికి చేరుకున్నటువంటి సిచ్యువేషన్. అయితే అంత్యక్రియలు జరిగే సమయానికి కూడా మరికొంతమంది విఐపీస్ వచ్చే అవకాశం ఉండడంతో ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా ఇక్కడికి వచ్చి అంత్యక్రియల ప్రక్రియను చూసేందుకు అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే మనం చూస్తూ ఉన్నాము. ప్రస్తుతం చూస్తున్నాం ఇక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితులు. కింద కడప బండ్ల, నల్ల బండలు అంటారు ఇవి. ఆ నల్ల బండలు అయితే పేర్చి ఉన్నారు. ఎందుకంటే ఒకవేళ వర్షం పడి పూర్తిగా తడిచిపోతే ఆ కింద ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా, బురద లేకుండా ఆ నల్ల బండలు అనేది పేర్చినటువంటి దృశ్యాలు చూస్తున్నాము. అదే రకంగానే ప్రత్యేకమైనటువంటి కొయ్యలను కూడా తెప్పించారు. ఆ కొయ్యలను కూడా ఇప్పటికే పేరుస్తున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాం. అంటే అంత్యక్రియలు ప్రక్రియ ఆఖరి దశకి చేరుకున్నటువంటి నేపథ్యంలోనే కంప్లీట్గా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నట్టయితే స్పష్టంగా తెలుస్తుంది. అదే మరో గంట సేపట్లోనే ఇక్కడికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంటి దగ్గర జరగాల్సినటువంటి ప్రక్రియ మొత్తం కూడా ఇప్పటికే జరుగుతున్నాయి. అంటే ఇంటర్నల్గా హిందూ సాంప్రదాయ ప్రకారం జరగాల్సినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో ఆ కుటుంబ సభ్యులు ఇంటర్నల్గా చేయాల్సినటువంటి పనులన్నీ కూడా ఇప్పటికే నారా రామ్మూర్తి నాయుడు ఇంటి లోపల జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే అక్కడి నుంచి ఇక్కడికి దాదాపు ఒక వంద నూట యాభై మీటర్లు ఉంటుంది. అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొని వచ్చిన తర్వాత ఏదైతే తల్లిదండ్రుల సమాధులకి వెనకాల ఉన్నటువంటి ఈ ఒక్క ప్రాంతంలోనే అంత్యక్రియలు నిర్వహించడానికి ఇక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇక్కడ మనం చూస్తే చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని దగ్గరుండి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. సరే, ఎలా జరుగుతున్న ఏర్పాట్లు, ఎంత టయానికి ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది?
ఇక్కడ Three forty five to three thirty to four మధ్యలో వచ్చేస్తారు.
అంటే వర్షం పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి, దాని తగినట్టు ఏదైనా ఏర్పాట్లు చేస్తారు?
ఈ విధంగా మొత్తం షెడ్లు వేసాము. ఎక్కడ కానీ చిన్న ప్రాబ్లం లేకుండా, ఏ ఇది కానీ అవకతవకలు అంటే అవతారాలు లేకుండా చేయాలని ఉద్దేశం అంత బాగా జరుగుతుంది.
సార్, ఇప్పటికే మరికొంతమంది విఐపీస్ వచ్చే అవకాశం కనిపిస్తుంది కదా, వాళ్ళ ప్రోటోకాల్కి సంబంధించి కావచ్చు, లేదంటే ఇక్కడ ఇబ్బంది లేకుండా ఎలా?
ఇక్కడ లోపల వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సు, ఓన్లీ ప్రోటోకాల్ విఐపీలు, పెద్ద ఆయన కోసం వచ్చిన వాళ్ళు, రామ్మూర్తి అన్న పాత మిత్రులు, వాళ్ళ వరకు ఇక్కడ అనుకున్నామండి. మిగిలినందరూ అక్కడే చూసి అక్కడి నుంచి చేయాలి.
సో చూస్తున్నాం కదా, కేవలం లిమిటెడ్ పర్సన్స్ మాత్రమే ఇక్కడ లోపలికి అలౌ చేసే విధంగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఎందుకంటే మరికొంతమంది విఐపీస్ వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది కాబట్టి ఎక్కడ ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇదే రామ్మూర్తి నాయుడు పార్థివ దేహాన్ని నుంచి ఇక్కడే ఖననం చేయబోతున్నారు. ఖననం చేయడానికి ఇప్పటికే బయట నుంచి కూడా అటు ఈ కట్టెలు అనేది తెప్పించారు. దాంతోపాటు కూడా కొంత రెడ్ శాండిల్, అదే రకంగానే కొంత అవి అవనేది సాంప్రదాయంగా వేస్తూ ఉంటారు కాబట్టి కొద్దిగా దాన్ని కూడా తెప్పించినటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. సో మరికొద్దిసేపట్లోనే ఆ ప్రక్రియ అంతా కూడా పూర్తయ్యి ఇక్కడికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే సరిగ్గా నాలుగున్నర ఆరు రావుకాలం ఉంది కాబట్టి ఆ రావుకాలం లోపల ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తయ్యే విధంగా కూడా ఏర్పాట్లు అయితే ప్రస్తుతం జరుగుతోంది.